అండ్ జీరో కాస్ట్ సార్ ఫార్మర్ కి వెరీ హెల్ప్ చేస్తున్నారు దీంట్లో సార్ డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ అన్ని కూడా ఇంక్లూడ్ చేయొద్దు సార్ అంటే డిపార్ట్మెంట్ స్కీమ్స్ ఉన్నాయో మనము రైతుకి టెలికాస్ట్ చేయొద్దు సార్ మనం అందులో ఒక టెన్ ఫిఫ్టీన్ పాయింట్ ఉంటుంది సార్ ఒకటైతేనేమో యానిమల్ నమ్ముకోవాలి రెండైతేనేమో కొనుక్కోవాలి మూడైతేనేమో డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ నాలుగైతే ఏం చేయలేదు సార్ నేనేమంటున్నానంటే నువ్వు కూడా డిఫరెంట్ యాప్ స్టడీ చేస్తే ఇప్పుడు మార్కెట్ లో అనిమల్స్ ఈ ఆప్షన్ కూడా ఉన్నాయి అవును సార్ హిస్టరీ కూడా డెవలప్ చేస్తున్నారు క్రెడిబిలిటీ కూడా వస్తా ఉన్నాయి అవి కూడా మీరు చూస్తే విచ్ ఈస్ బెటర్ అని కాస్ట్ అండ్ ఆల్సో పర్ఫెక్షన్ అది మీరు అడాప్ట్ చేస్తే లింక్ కి దెన్ ఇట్ విల్ ఈజీ డెఫినెట్లీ అదర్వైజ్ మీరు చేసే పనులన్నీ మళ్ళీ చేయాలంటే చేయలేరు గ్యాప్స్ వస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జిస్టింగ్ యాప్స్ అన్ని స్టడీ చేయండి మార్కెట్ లో వంటి దెన్ ఆప్షన్ స్టడీ చేసినా మీరు అడాప్ట్ చేసుకోండి షూస్ దెన్ ఇన్నోవేషన్ గ్యాప్స్కి వెళ్ళండి అప్పుడు ఈజీ అవుతుంది షూస్ ఓకే గుడ్ లక్